ఇక్కడ కర్ణుడి గొప్పతనం మీకు అర్థం కావాలి ఎవరికైనా సరే. ఏంటంటే ధర్మరాజు అంతటి వాడు, భీముడంతటి వాడు, అర్జునుడంతటి వాడు, నకుల సహదేవులంతటి వాళ్ళు కూడా తనకి పాదక్రాంతం అవుతారు, భావి సామ్రాట్టును తననే చేస్తారు. ద్రౌపదీదేవి ఆప్షన్ ఎలాగూ ఉంది అన్నప్పుడు కర్ణుడి ప్లేస్లో ఇంకొకడు ఇంకొకడు ఉంటే ఏం చేసేవాడు? ఈ యుద్ధం కానీ వస్తే చచ్చిపోతానికి కర్ణుడికి తెలుసు, దుర్యోధనుడి పక్షం ఉన్నాడు కాబట్టి చావాల్సిందే, ఎందుకంటే అటువైపు కృష్ణుడు ఉన్నాడు అని తెలిసి కూడా మరి ఇలాంటి ఒక ఆఫర్ని అతను కాదన్నాడు అంటే అసలు అతని యొక్క మనస్తత్వం ఎంత గొప్పది, ఆ క్యారెక్టర్ ఎంత గొప్పదై ఉండాలి అదన్నమాట.
అవును.
కాబట్టి కర్ణుడు కూడా చాలా గొప్పవాడు. ఇక్కడ కర్ణుడు అర్జునుడి కన్నా, ధర్మరాజు భీముడి కన్నా ఏం తక్కువ కాదు. ధర్మరాజు లాంటి ధార్మికుడు కర్ణుడు కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకోగలిగాడు. అలాగే భీముడిలాగా అతను కూడా గదాయుద్ధం చేయగలడు, అర్జునుడిలాగా ధనుర్విద్య చేయగలడు, నకుల సహదేవులు అంటే ఆయనకి లెక్కే లేదు. అలాంటి ఒక గొప్ప వీరుడు కర్ణుడు. ఇక అర్జునుడి దగ్గరున్న పాశుపతాస్త్రం కర్ణుడి దగ్గర లేదు. ఒక మెట్టు అర్జునుడే పైన ఉంటాడు. ఎందుకంటే అంటే ఇద్దరిలో ఎవరు గొప్ప అనుకుంటే ఒక మెట్టు అర్జునుడే ఎక్కువ గొప్ప. కారణం ఏంటంటే అన్ని బ్రహ్మాస్త్రాలు, వాయవ్యాస్త్రాలు, వారుణ్యాస్త్రాలు, నాగాస్త్రాలు ఇవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి, ఈయన దగ్గర ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళిద్దరికీ గురువులు ఆ ద్రోణాచారి ఉన్నాడు, బయట చాలా చోట్ల వెళ్ళి నేర్చుకుని వచ్చారు వీళ్ళు. అయితే పాశుపతాస్త్రం, శంకరుడిచ్చిన పాశుపతాస్త్రం మాత్రం కర్ణుడి దగ్గర లేదు, అర్జునుడి దగ్గర ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి అర్జునుడు ఒక మెట్టు ధనుర్విద్యలో అర్జునుడు కర్ణుడి కన్నా గొప్పవాడు. అదే కర్ణుడు వాళ్ళ అన్న అని తెలిస్తే ఆ యొక్క ధనస్సుని, ఆ విల్లంబుల్ని ఆయన కాళ్ళ దగ్గర పెట్టేసి ఆయన కాళ్ళను పట్టుకుని కూర్చుంటారు.
అవును.
పైగా కృష్ణుడితో ఏం చెప్తాడంటే, చూడు కృష్ణ, ఈ రహస్యం నువ్వు నాకు చెప్పావు, నాకు కూడా అనిపించేది, వాళ్ళని చూస్తే తమ్ముళ్ళని చూసినట్టే అనిపించేది, దుర్యోధనుడిని సంతోషపెట్టడం కోసం ఏదో చెప్పేవాడిని నేను. కానీ ఆ ద్రౌపదీదేవి ఆ రోజును చూపిన మహిమను చూసి నేను అవాక్కైపోయాను. ఆమె మామూలు స్త్రీ అనుకున్నాను నేను. ఈ విషయము నువ్వు అంటే ఈ నేను వాళ్ళ అన్నన్న విషయము నువ్వు ధర్మరాజుతో కానీ ఎవరితో చెప్పకు, నేను చనిపోయే వరకు చెప్పకు అని చెప్పి నువ్వు నాకు మాట ఇవ్వు, నువ్వు చెప్పినా చెప్తావు, నాకు మాట ఇవ్వు అని చెప్పి ఒట్టు వేయించుకొని, ఎందుకంటే వాళ్ళు ఈ రాజ్యాన్ని తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పెడితే నా యొక్క వీరత్వము, నా పౌరుషము అంతా నేను దుర్యోధనుడికి ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే. ఆ! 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 మాట ఇచ్చిండు కాబట్టి, స్నేహితుడు కాబట్టి.
ఇచ్చాను కాబట్టి నేను సంపాదించేదంతా ఆయనకే.
అవును.
నేను ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని జైత్రయాత్రలు చేసినా ఆయనకే తెచ్చిచ్చాను.
అంటే ఒక రకంగా వాళ్ళ తమ్ముళ్ళకి ఈయన న్యాయం చేసినట్టే కర్ణుడు.
తమ్ముళ్ళకి న్యాయం చేసినట్టే.
అదే.